Bigg Boss హౌస్లో ప్రేరణ గురించి అయితే డిస్కషన్ గట్టిగానే సాగింది. మెగా చీఫ్ అయినందుకు ప్రేరణకైతే నెగిటివ్ అయితే కమెంటరీ అయితే వచ్చేసింది. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో ఒక గ్రూప్ డిస్కషన్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఓజీ రాయల్స్ పక్కన పెడితే I mean Nikhil కూడా ఈ టీంలో వచ్చి ప్రేరణ గురించి వీళ్ళు ఏం డిస్కషన్ చేసుకుంటున్నారు అంతా వింటున్నాడు. బట్ తిను కూడా మాట్లాడుతున్నాడు. మాట్లాడి మళ్ళీ అక్కడికి వెళ్ళి పృథ్వీ అలాగే యష్మి వాళ్ళతో I mean మాటలు ఫ్లిప్ అవ్వడం అంటే ఇదేనేమో, అక్కడ ఇక్కడ చెప్తారు అంటారు కదా. నిఖిల్కి ఆల్రెడీ ఆ పేరు వచ్చింది బిగ్ బాస్ హౌస్లో, తను అలాగే చెప్తున్నాడు. ఇంకా ప్రేరణ అయితే సింగిల్గా కూర్చొని ఎవరు చెప్పని మాట వినట్లేదు, సమ్ డిలే చేస్తున్నారు అది ఇది అని చెప్పి తన గురించి తన డిస్కషన్ చెప్పుకున్నారు. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా వీళ్ళందరూ ఫుల్ I mean ఫన్నీగా ఉన్నారు. ఇంకా పృథ్వీ వాళ్ళ మదర్ అయితే వచ్చారు. ఇంకా అలాగే గౌతమ్ వాళ్ళ బ్రదర్ కూడా వచ్చారనమాట. I mean family week కదా అందువల్ల. ఎనీవే వీళ్ళందరూ అయితే ప్రేరణ గురించి డిస్కస్ చేసుకోవడం రైటా అంటారు? ఎనీవే ప్రేరణ మెగా చీఫ్గా ఫెయిలా are I mean pass అయిందంటారా? 99% house ప్రకారంగా అయితే నెగిటివే అనే చెప్పుకోవాలి. వాళ్ళు ఎలా తీసుకుంటున్నారంటే ప్రేరణ చెప్పే విధానం I mean కమాండింగ్గా అనిపిస్తుంది. అంటే కొంచెం తను ఏంటంటే ఒబీడియంట్గా I mean serious అవుతూ ఉంటుంది అనమాట ఒక్కొక్కసారి. అది మేబీ హౌస్లోనే అలా వస్తుందేమో కల్చర్. ఎనీవే అది వాళ్ళు నెగిటివ్ తీసుకున్నారు. ఇంక అంతేకాదు కొంచెం మెగా చీఫ్ అయిన తర్వాత కొంచెం ఎవరైనా చేంజ్ అవుతారు కాబట్టి మేబీ తను కూడా అలాగే చేంజ్ అయిందేమో. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.